హ్మ్.
ఆ 2 పుల్కాల పిండిలో కానీ 2 చపాతీల పిండిలో కానీ మామిడి జీడి పొడి అమ్మా.
మామిడి జీడి పొడి.
ఇప్పుడు మామిడికాయల సీజన్ అమ్మా, మామిడి పండు దొరుకుతున్నాయి.
ఆ! హ్మ్.
సో మనం ఏం చేస్తామంటే మామిడి పండు తినేసేసి కాయలు వాడుకొని జనరల్ జీడి పారేసేస్తాం జనరల్గా.
పడేస్తాం. అవును.
సో ఆ జీడి వాడుకోవడం వల్ల కూడా B12 పెరుగుతుందని చెప్పి పరిశోధనల ద్వారా కూడా నిరూపితమైంది.
ఓకే.
చాలా ఆశ్చర్యం అవుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
సో జీడిలో కూడా అంత శక్తి ఉంది మామిడి జీడిలో.
హ్మ్. హ్మ్.
సరే, మనకు అవైలబుల్ లేకపోతే మనకు ఆన్లైన్లో మామిడి జీడి పొడి దొరుకుతుందమ్మా.
హ్మ్.
సో డిపార్ట్మెంటల్ స్టోర్స్లో, ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో సో డిమాండ్ పెరిగే కొద్దీ వీళ్ళు కూడా విక్రయానికి వీళ్ళు పెట్టేసేసి విక్రయిస్తున్నారమ్మా.
హ్మ్. ఓకే.
సో మనకు మనసు ఉంటే మార్గం ఉంది.
అవును.
సో మామిడి జీడి కూడా మనం తెచ్చుకొని వాడుకోవచ్చమ్మా.
హ్మ్.
సో మామిడి జీడి పొడి జస్ట్ ఒక 1 or 2 spoons అందులో కలుపుకొని పుల్కాలుగా తయారు చేసుకొని వాడుకోవడం వల్ల మీరు అన్నట్లు ఏమంటే డబుల్ బెనిఫిట్ జరిగిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల ఏమైతుందంటే B12 లోపం తగ్గిపోతుంది, నీరసము నిస్త్రాణ ఇలాంటివి ఉండకుండా ఉంటాయి.
హ్మ్.
సో డబుల్ బెనిఫిట్ ఉంటుంది కాబట్టి రోజు వాడేటువంటి పుల్కాలు చపాతీలు ఇలాంటివి కలుపుకుంటే సరిపోతుందమ్మా.